హాయ్ అండి, welcome to my channel Srikarya. ఇప్పటి వరకు నా ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోస్ని లైక్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. చూస్తున్న వాళ్ళకి కూడా thank you. Videos చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇవాళ ఏంటంటే కరివేపాకు పొడిని తయారు చేసుకుందాం. దీన్ని చాలామంది లైక్ చేస్తారు కదండి. రైస్లో నెయ్యి వేసుకొని కానీ, టిఫిన్ ఇడ్లీలో నెయ్యి వేసుకొని కానీ దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. సర్లే రండి చూసేద్దాం. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం రెడీగా పెట్టేసుకుంటే తయారు చేసుకోవడమే, ఇక లేట్. సరే చూసేద్దాం. ఇవన్నీ కూడా మనకి ఎవ్రీడే ఇంట్లో ఉండే వస్తువులేనండి, పోపు దినుసులు. వీటిని రెడీగా పెట్టేసుకోండి. ఇక ఇంట్లో కరివేపాకు ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని వేస్ట్ చేయకుండా శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోండి, తడి లేకుండా. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. వన్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి వేయించుకున్నానండి. దీనిని మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసుకున్నాను. అలాగే మిగిలినవి శనగపప్పు, సాయి మినపప్పు, ధనియాలు, జీలకర్ర, చింతపండు వీటిని కూడా వేయించుకోండి. ఇవన్నీ దోరగా అయిన తర్వాత దానిని ముందుగా తీసుకున్నటువంటి సేమ్ జార్లో వేసేసుకోండి. ఈలోపు ఇవి చల్లగా అవుతాయి. మనం కరివేపాకును స్పూన్ ఆయిల్ వేసి వాటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయిపోయిన తర్వాత దానిని ముందుగా తీసుకున్నటువంటి జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంతసేపు పక్కన పెట్టుకోండి. చల్లగా అయిన తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు వేసి దాన్ని మిక్సీ చేసుకోండి. స్మూత్గా కాకుండా కొంచెం కోర్స్ గ్రైండ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు ఫీల్ బాగుంటుంది. పౌడర్ రెడీ అయిపోయిన తర్వాత దాన్ని ఎయిర్ టైట్ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా పౌడర్ ఎంత బాగుందో చూడటానికి, టేస్ట్ కూడా అదే విధంగా ఉందండి. ఇంకొకటి ఏంటంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటిలోని కరివేపాకు పోర్షన్ ఎక్కువగా ఉండేటట్లు చూసుకోండి. నేనైతే ఫోర్ టు ఫైవ్ కప్స్ వరకు కరివేపాకు యాడ్ చేశాను. చెప్పాల్సిన ఇంకొక ఐటెం ఉంది, అదేంటంటే వెల్లుల్లి రెబ్బలు. నేనైతే వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేయలేదు, మీరు చేసుకోండి. అంటే సమ్టైమ్స్ పూజలప్పుడు వెల్లుల్లి తినము కదండి, అలాంటప్పుడు ఇది యూజ్ అవుతుందని వేయలేదు. మీరు మాత్రం యాడ్ చేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఫైనల్గా ఈ కరివేపాకు పొడిని వేడివేడి ఇడ్లీతో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడే స్టవ్ పై నుంచి దింపిన వేడివేడి ఇడ్లీని ఒక ప్లేట్లోకి తీసుకొని దానిపైన శుభ్రంగా నెయ్యి వేసుకొని మనం తయారు చేసుకున్న ఈ కరివేపాకు పొడిని దానిపైన వేసి తింటే ఆహా, నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.